ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్కు బ్రెయిన్ సర్జరీ జరిగింది. కొన్ని రోజులుగా తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్న ఆయన బుధవారం ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగానే ఉన్నట్లు తెలుపుతూ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సద్గురుకి ఏమైంది అంటూ ఆయన భక్తులు ఆందోళన చెందుతున్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సద్గురు జగ్గీవాసుదేవ్ మెదడు సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేరారు. గత 4 నెలల నుంచి ఆయన తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉండగా ఆయనను పరీక్షించిన వైద్యులు ఆయన మెదడులో బ్లీడింగ్ అవుతున్నట్లు గుర్తించారు. అయితే అంత తీవ్రమైన తలనొప్పితో కూడా ఆయన తమిళనాడులోని కోయంబత్తూరులో మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. అయితే తలనొప్పి మరింత తీవ్రం కావడంతో ఈ నెల 15వ తేదీన ఢిల్లీ ఇంద్రప్రస్థంలోని అపోలో ఆసుపత్రిలో అడ్మిట్ అయి senior consultant neurologist doctor Vineet Suri పర్యవేక్షణలో ఉన్నారు. సబ్డ్యూరల్ హెమటోమాతో జగ్గీ వాసుదేవ్ బాధపడుతున్నట్లు గుర్తించారు డాక్టర్స్. అప్పటికప్పుడు ఆయనకు ఎంఆర్ఐ స్కాన్ నిర్వహించిన వైద్యులకు ఆయన మెదడులో బ్లీడింగ్ జరుగుతున్నట్లుగా రిపోర్టులో తేలింది. 3 నుంచి 4 వారాలుగా తీవ్ర స్థాయిలో బ్లీడింగ్ అవుతున్నట్లు వైద్యులు గుర్తించారు. దీంతో ఆయనను అప్పటికప్పుడు ఆసుపత్రిలో అడ్మిట్ కావాలి అంటూ ఆదేశించారు. కానీ అలాంటి పరిస్థితుల్లోనూ తన బిజీ స్కెడ్యూల్లో భాగంగా ఇండియా టుడే కాన్క్లేవ్ను వాయిదా వేసుకోవడానికి sadhguru ఇష్టపడలేదు. దీంతో పవర్ఫుల్ పెయిన్ కిల్లర్స్ ను ఉపయోగించి ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ తర్వాత 17వ తేదీన జగ్గీ వాసుదేవ్ అపోలో ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ఆయనకు సిటీ స్కాన్ తీయగా మెదడులో ఒకవైపు వాపు ఉన్నట్లు తేలింది. దీంతో వైద్యులు వెంటనే బ్రెయిన్ సర్జరీ చేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని sadhguru మేం ఊహించిన దానికంటే త్వరగా కోలుకుంటున్నారు, త్వరలో ఆయన సాధారణ జీవితం గడుపుతారు అని వైద్యులు చెప్పుకొచ్చారు. ఇక ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ sadhguru త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.